భగవంతుడు సర్వాంతర్యామి, సచ్చిదానంద స్వరూపం. కనుక సర్వత్రా సర్వదా వెలిసేటువంటి అనంత తత్వమే పరబ్రహ్మ తత్వము. అటువంటి భగవంతుడిని మనము ఏదో ఒక రూపంతో ఆరాధించి ఒక ఆలయంలోనో ఒక లేకపోతే ఒక మందిరంలోనో ఒక రూపంతో ఆరాధిస్తే అది సగునారాధన అవుతుంది. కానీ అదే భగవంతుడిని ఎవరైతే ఈ దేహాలయం, ఎందుకంటే ఈ దేహం కూడా ఆలయమే, ఈ దేహాలయంలోనే భగవంతుడు ఉన్నాడనేటువంటి భావనతో ఆ పరమాత్మని అందుకునే ప్రయత్నం చేయగలిగితే ఇది నిర్గుణారాధన అవుతుంది. కానీ సగుణారాధన అయినప్పటికీ నిర్గుణారాధన అయినప్పటికీ కూడా అవసరం కావాల్సిన ముఖ్యమైనటువంటి ధ్యానం ఏంటంటే మనస్సుని పూర్తిగా అర్పించడం. ఈ మనసుని అర్పించి భగవంతుణ్ణి ఆరాధన చేయాలి లేదా ధ్యానించాలి. కావున ఈ ధ్యానం చేసేటప్పుడు ఎలా చేయాలి అంటే జీవుడుగా. జీవుడెవరు, దేవుడెవరు అంటే జీవుడంటే తన్ని తాను మరచిన దేవుడే జీవుడు. అలాగే తనని తాను స్ఫురణ కలిగించుకున్నటువంటి జీవుడే దేవుడవుతాడు. కావున మనలో ఉండేటువంటి భగవంతుని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇదే అహం బ్రహ్మాస్మి తత్వము. హరి ఓం తత్సత్.